అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే అందరూ కలిసి ఇంటికి బయలుదేరారు. హర్ష పరుగులు పెడుతుంటే శివ తన వెనుకే వెళ్తున్నాడు. యష్, అమృత వెనుక నడుస్తున్నారు. అమ్ము, పెళ్ళికి దేవుని కూడా పిలుద్దామా? అమృత ఆశ్చర్యంగా యష్ వైపు చూసింది. వాడికి నేను తప్ప వేరే ప్రపంచం లేదు. అక్క నాతో ఎలా ఉన్నా వాడు మాత్రం నన్ను సొంత అన్నలానే చూశాడు. నేను లేకుండా వాడు ఎలా ఉన్నాడో ఏంటో. ఇంత ప్రేమ పెట్టుకుని ఎలా బావా దూరంగా వెళ్ళిపోవాలనుకున్నావు? దేవ్ నీ మనసు స్థిమితపడాలని దూరంగా ఉన్నాడే గాని ఎప్పుడూ నిన్ను ఒంటరిగా వదిలేలేదు బావా. యష్ అర్థం కానట్టుగా తన వైపు చూశాడు. దేవ్ ఎప్పటికప్పుడు ఇక్కడ విషయాలు తెలుసుకుంటూనే ఉన్నాడు. నీకు తెలియకుండా నీ నీడలా తిరుగుతున్నాడు బావా. ఏమంటున్నావు? దేవ్కి మనం ఇక్కడున్న సంగతి తెలుసా? తెలుసు. మనం అక్కడి నుంచి బయలుదేరే ముందే దేవ్ నా చేతికి ఫోన్ ఇచ్చాడు. మీరు నాకు దూరంగా ఉన్నా పర్వాలేదు, కనీసం మీ యోగక్షేమాలు నాకు తెలియజేస్తే చాలు వదినా అని ప్రాధేయపడేసరికి కాదనలేక దేవ్ దగ్గర ఫోన్ తీసుకున్నాను. రోజూ ఫోన్లో మన గురించి తెలుసుకుంటున్నాడు. నాకు బుల్లెట్ తగిలినప్పుడు కూడా నన్ను చూడ్డానికి హాస్పిటల్కి వచ్చాడు. కానీ నీతో మాట్లాడి నిన్ను ఇబ్బంది పెట్టకూడదని ఈ విషయం నీకు తెలియనియొద్దన్నాడు. వాడిని చాలా బాధ పెడుతున్నాను కదా. నీ ప్రేమ తనకి తెలుసు కాబట్టే నీకు దూరం కాలేక నలిగిపోతున్నాడు బావా. తనకి మాత్రం ఎవరున్నారు చెప్పు, మనం తప్ప. చంద్రికకి దూరంగా ఉండాలి తప్పదు. అలాగే మనం దేవ్తో కలిసి ఉండకపోయినా కనీసం అప్పుడప్పుడు ఇంటికి పిలిచి కొన్ని రోజులు మన దగ్గర ఉండనిస్తే తను చాలా సంతోషంగా ఉంటాడు బావా. ప్లీజ్ దేవ్తో ఒకసారి మాట్లాడు. ఇంటికి రావటంతో ఇద్దరూ లోపలికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని గదిలోకి వచ్చారు. అమృత ఫోన్ తీసి దేవ్ నంబర్కి కాల్ చేసి యష్ చేతికిచ్చింది. ఫోన్ రింగ్ అవుతుంటే యష్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. దేవ్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. యష్ నోటి నుంచి మాట రావడం లేదు. కళ్ళల్లో నీళ్లతో దేవ్ వాయిస్ వింటూ ఉండిపోయాడు. వదినా మాట్లాడవేంటి? అక్కడంతా ఓకేనా? దేవ్ అన్నయ్య నువ్వేనా? నేనేరా. ఎలా ఉన్నావు? బానే ఉన్నాను. ఇన్ని రోజులకి దయ కలిగిందా నా మీద? సారీరా, నిన్ను బాధ పెట్టాలని కాదు, అక్కకి నయం కావాలని ఇలా దూరంగా వచ్చేశాను. నాకు తెలుసు అన్నయ్య, కానీ ఆస్తి మొత్తం నా పేరు మీద రాసి వెళ్ళిపోయావు చూడు, అందుకే నాకు బాధ కలిగింది. మనిద్దరి మధ్య ఎప్పుడైనా ప్రాపర్టీ గురించి వాదన వచ్చిందా? లేదు కదా. మన ఆస్తిపాస్తుల వివరాలు కూడా నిన్నెప్పుడూ అడగలేదు నేను. ఎందుకంటే నా అన్నయ్యకి అన్నీ తెలుసు కదా, అన్నీ తనే చూసుకుంటాడు అనే నమ్మకం నాది. మరెందుకని ఇలా చేశావన్నయ్య?
అలా కాదురా. మాట్లాడకు, నేను చెప్తున్నాను జాగ్రత్తగా విను. ఈ ఆస్తి మీద నీకు ఎప్పటికీ హక్కు ఉంటుంది. నీ మనసు మారి నువ్వు తీసుకునే వరకు నేను దీనికి గార్డియన్గా మాత్రమే ఉంటాను. అర్థమైందా? సరేలే, ఆ గొడవలన్నీ ఇప్పుడెందుకు? అక్కెలా ఉంది? ట్రీట్మెంట్ బాగా జరుగుతుందా? జరుగుతుందన్నయ్య, కానీ చేసిన తప్పులు తనని ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. పెద్దమ్మని పెద్దనాన్నని తలుచుకుని కుమిలిపోతుందని డాక్టర్ గారు చెప్పారు. తనలో మార్పుకి ఇదే నిదర్శనమన్నారు. పోనీలే, తనకి బాగైతే అంతకన్నా ఏం కావాలి మనకి? బాగైతే మాత్రం లాభమేముందన్నయ్య? తన వాళ్ళనే తను చంపుకున్నాను అనే బాధ తనని జీవితాంతం వేధిస్తూనే ఉంటుంది కదా. యష్ మౌనంగా ఉండిపోయాడు. అక్క మామూలు మనిషి అయితే నాకు సంతోషమే అన్నయ్య, కానీ మన కుటుంబం చిన్నాభిన్నం అయిపోవడానికి కారణం తనే అన్న విషయం నన్ను ఇంకా బాధ పెడుతుంది. అందులో తన తప్పేం లేదురా. చిన్న వయసులో తన మనసుకి తగిలిన గాయం తన మానసిక స్థితిని పూర్తిగా మార్చేసింది. తనని బాగా చూసుకో. సరే అన్నయ్య. మా పెళ్ళికి ఏర్పాట్లు చేస్తున్నారు దేవ్. తెలుసు, వదిన చెప్పింది. అయితే విశ్వ గౌరి తీసుకొని రేపే వచ్చాయి. 4 రోజుల్లో పెళ్ళి. నిజంగానా? నన్ను రమ్మంటున్నావా? నిజమే దేవ్, నాకు కూడా నిన్ను చూడాలనిపిస్తుంది. త్వరగా రారా. ఓ గాడ్ అన్నయ్య, రేపు షేర్స్ హోల్డర్స్ మీటింగ్ ఉంది, లేకపోతే ఇప్పుడే బయలుదేరేవాడిని. సరే, మీటింగ్ పూర్తయిన తర్వాత స్టార్ట్ అవుతాం. సరేరా, జాగ్రత్తగా రండి, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. సరే అన్నయ్య, ఉంటాను. హర్ష కోసం బొమ్మలు తీసుకోవాలి. బాయ్ అన్నయ్య. ఫోన్ కట్ చేసి నవ్వుతూ అమృత వైపు చూశాడు. తను నవ్వుతూ కళ్ళెగరేసింది ఓకేనా అని. యష్ తనని హత్తుకున్నాడు. పెద్దలు అందుకే అంటారు బావా, బాధలో ఉన్నప్పుడు కోపంలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు అని. ఇప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంది కాబట్టి ప్రశాంతంగా ఆలోచించగలుగుతున్నావు. Thanks అమ్ము. మనలో మనకి thanks ఎందుకులే, నవ్వుతూ బయటికి వెళ్ళింది తను. యష్ దేవ్ గురించి తలుచుకుంటూ అక్కడే ఉండిపోయాడు. పెళ్ళికి ఏర్పాట్లు చేస్తున్నారు. మళ్ళీ పెళ్ళి ఏంటని ఊరంతా విచిత్రంగా మాట్లాడుకున్న అమృత పెళ్ళిని కల్లారా చూడొచ్చు అనే ఆశతో అందరూ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఒక పక్క వేద జ్ఞాపకాలు వేధిస్తున్నా కళ్ళెదురుగా ఉన్న తన కొడుకు సంతోషం కోసం, అమృత సంతోషం కోసం ఈ పెళ్ళికి ఒప్పుకోక తప్పలేదు యష్కి. అమృతకి చాలా చెప్పి చూశాడు, కానీ తను నిర్ణయం మార్చుకోకపోవటంతో తలవంచక తప్పలేదు. దేవ్ చెప్పినట్టుగానే మరుసటి రోజు సాయంత్రానికి రఘురామ ఇంటికి చేరుకున్నాడు. చాలా రోజుల తర్వాత దేవ్ని చూడటంతో సంతోషంగా అతన్ని హత్తుకున్నాడు. ఇద్దరి మధ్య కొన్ని క్షణాలు మౌనమే రాజ్యమేలింది. ఎలా ఉన్నావురా?
నువ్వు లేకుండా ఎలా ఉంటానన్నయ్యా? చిన్నప్పటి నుంచి నువ్వేం చేస్తే అదే చేసేవాణ్ణి, నీతోనే కలిసి తిరిగేవాణ్ణి. మంచైనా చెడైనా నేనెప్పుడూ నిన్ను వదిలిపెట్టి ఉండలేదన్నయ్యా. అలాంటిది ఒక్కసారిగా నన్ను ఒంటరిని చేసేసి వెళ్ళిపోతే నేనేమైపోవాలి? సారీరా, అప్పుడు నేనున్న పరిస్థితుల్లో అంతకుమించి ఆలోచించలేకపోయాను. ఇక్కడికి వచ్చిన తర్వాత తాతయ్య అమ్మమ్మల మమకారం, అమృత ప్రేమ నా మనసుని స్థిమితపరిచాయి. ఇప్పుడు ఆలోచిస్తే అర్థమైంది నీకు దూరమై నేనెంత పెద్ద తప్పు చేశాను. సరే అన్నయ్య, జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఎందుకు? మీ పెళ్లి చేయాలని నేను కూడా చాలా ఆశపడ్డాను. నా కోరిక ఈ విధంగా తీరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. హర్ష ఎక్కడన్నయ్యా? ఇక్కడికి వచ్చాక వాడికి స్నేహితులు ఎక్కువ అయ్యారు. బయట ఎక్కడో ఆడుకుంటూ ఉంటాడు. ఉండు, తీసుకొస్తాను. యష్ పైకి లేచేసరికి అమృత బాబుని తీసుకుని లోపలికి వస్తూ కనిపించింది. దేవ్ని చూసేసరికి అమృత మొహంలో నవ్వు విరిసింది. హర్ష పరిగెత్తుకుంటూ వచ్చి బాబాయ్ అంటూ దేవ్ కాళ్ళని చుట్టేశాడు. ఎప్పుడొచ్చావు దేవ్? ఇప్పుడే వదినా. ఎలా ఉంది నీకు? గాయం తగ్గిందా? ఇప్పుడు పర్లేదు దేవ్, మీ అన్నయ్య దగ్గరుండి చూసుకుంటున్నారులే. నువ్వు స్నానం చేసిరా బావా, తీసుకెళ్ళు. సరే రారా. దేవ్ని తీసుకుని తన గదిలోకి వెళ్ళాడు యష్. గదంతా పరిశీలించి చూస్తూ బెడ్ మీద కూర్చున్నాడు. గౌరీ విశ్వ రాలేదారా? వాళ్ళు కూడా వచ్చేస్తే ఆఫీస్ పని ఎవరు చూసుకుంటారన్నయ్య? అందుకే పెళ్ళికి ముందు రోజు వస్తానని చెప్పమన్నారు. హో సరే అయితే నువ్వు స్నానం చేసిరా, నేను కింద వెయిట్ చేస్తాను. హా అన్నయ్య, నీకు విషయం చెప్పాలి. ఏంట్రా చెప్పు. చంద్రిక అక్క నీ గురించి అడిగింది. వీలైతే నన్ను క్షమించమని చెప్పరా అని చెప్పింది. నిజమా? నిజంగానా? అక్కకి నా మీద కోపం తగ్గిందా? ఏమో అన్నయ్య, కోపం తగ్గిందో నటిస్తుందో ఎవరికి తెలుసు. అలా నటించే కదా మన కుటుంబం మొత్తాన్ని నాశనం చేసేసింది. అలా ఆలోచించకరా, తన మనసు పడిన గాయానికి కారణం భ్రమరాంబ పిన్ని కదా. ఆవిడ మన కుటుంబానికి చెందిన వ్యక్తి, అందుకే మన కుటుంబం మీద పగ పెంచుకుంది. కానీ ఆ పగ తన కుటుంబాన్ని చిదిమేసింది కదా అన్నయ్య. తన పగతో సంబంధం లేని వేదవతిని కూడా చంపేసింది. ఏం సాధించిందన్నయ్య? హర్షాన్ని తల్లి లేని వాడిని చేసింది. తనంటే ప్రాణం పెట్టే తమ్ముని దూరం చేసుకుంది. యష్ మౌనంగా ఉండిపోయాడు. ఏదేమైనా తనకి జరిగిన అన్యాయానికి తనని ప్రేమించిన వ్యక్తులను దూరం చేసుకోవటం ఎంతవరకు కరెక్ట్ అన్నయ్య? ట్రీట్మెంట్తో తన నార్మల్ అవుతుందని చెప్పారు. కానీ నార్మల్ ఇంటికి వచ్చినా తను చేసిన తప్పులు, చేసిన హత్యలు తనకి ఎదురుపడుతూనే ఉంటాయి కదా. వాటి నుంచి తను ఎలా తప్పించుకుంటుంది? అసలు ప్రశాంతంగా బతకగలదా? అదేరా నా భయం కూడా. తనలో మార్పు వచ్చే కొద్దీ చేసిన తప్పులు తెలుసుకొని కుమిలిపోతుంది. ఆ మానసిక క్షోభని తనెలా మేనేజ్ చేసుకుంటుంది అన్నదే నా భయం.
చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని ఊరికే అంటారా? తన నిర్ణయానికి మనం బాధ్యులం కాలేమన్నయ్య. ప్రేమగా ప్రేమించిన పెద్దమ్మ పెద్దనాన్నని చంపేసింది. ఆ తప్పు తనని నిలువున దహిస్తుంటే ప్రశాంతంగా ఎలా బ్రతకగలదు? దేవ్, అక్క మీద నువ్వు కోపం పెంచుకోకు. ఇప్పుడు తనకంటూ మిగిలింది నువ్వు మాత్రమే. నిజమే, నేనొక్కనే మిగిలాను. అలా చేసుకుంది ఎవరు? తనే కదా. అమ్మా నాన్న లేకపోయినా పెద్దమ్మ పెద్దనాన్న సొంత అమ్మా నాన్నలా పెంచారు. పెంచిన విశ్వాసం కూడా లేకుండా మన వంశం మొత్తాన్ని నాశనం చేసింది కదా అన్నయ్య. అది చాలదు అన్నట్టు చిన్నపిల్లాన్ని కూడా చంపాలని చూసింది. అమృత వదిన లేకపోతే హర్ష మనకి దక్కేవాడా? తను చేసినవన్నీ తప్పులే, కాదనను. తన మీద నీకంటే ఎక్కువ కోపం ఉంది నాకు. కానీ మన కోపాన్ని చూపించే పరిస్థితుల్లో తను లేదు. తన మానసిక స్థితి ముందుగానే మనం అంచనా వేయాల్సింది. మనతో కలిసి సంతోషంగా ఉంటుంది కదా అనుకున్నాం. కానీ మనకి తెలియకుండా మన చుట్టూ ఇంత పెద్ద పద్మవ్యూహాన్ని సృష్టిస్తుందని ఊహించలేదు. ఇప్పుడు ఎన్ననుకుని ఏం లాభం? మనకి జరగాల్సిన నష్టం జరిగిపోయింది. మనం కూడా తనలా ఆలోచిస్తే తనకి మనకి తేడా ఏముందిరా? వదిలే, వెళ్ళి స్నానం చేసిరా, అలా బయటికి వెళ్ళొద్దాం. సరే అన్నయ్య. అనుకున్నట్టుగానే సింపుల్గా యష్ అమృతల పెళ్లికి ఏర్పాట్లు చేశారు. అబద్ధపు పెళ్లితో ఊరికి దూరమైన అమృత అసలైన పెళ్లితో తిరిగి తన కుటుంబంతో కలిసిపోయింది. హర్ష అయితే ఎంత సంతోషంగా ఉన్నాడో వాడి మొహంలోనే తెలుస్తుంది. కానీ ఊరందరికీ హర్ష ఒక క్వశ్చన్ మార్క్లా తయారయ్యాడు. బాబు గురించి అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కాక సుభద్ర చంద్రం తికమక పడుతున్నారు. రఘురామయ్య అయితే నా మనవడు అని హర్షాన్ని అందరికీ పరిచయం చేస్తున్నాడు. ఆ విషయం సుభద్రకి చంద్రానికి కాస్త ఇబ్బందిని తెచ్చిపెట్టింది. అదే విషయం అమృతతో మాట్లాడాలని నిర్ణయించుకుని ఇద్దరూ తన గదికి వచ్చారు. అమ్మ అమృత, ఏంటి నాన్న ఇలా వచ్చారు? నీతో కొంచెం మాట్లాడాలి తల్లి. చెప్పండి నాన్న. అది హర్ష గురించి ఊర్లో వాళ్ళంతా బాబెవరు అని అడుగుతుంటే సమాధానం చెప్పలేకపోతున్నాను. నీకు యష్కి పెళ్లి జరగబోతుంది. ఈ పెళ్లి వల్ల మీరిద్దరూ సంతోషంగా ఉండాలంటే బాబు విషయంలో మీరు ఒక నిర్ణయానికి రావాలి. నేను బావ నిర్ణయించుకుని ఈ పెళ్లి ఒప్పుకున్నాం. అది కాదమ్మా, ఇప్పుడు ఎలా ఉన్నా రేపు నీకు పిల్లలు పుట్టిన తర్వాత బాబు వల్ల మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావచ్చు. అందుకే నాన్న, మీరొక విషయం మర్చిపోతున్నారు. మేం పెళ్ళి ఒప్పుకున్నదే బాబుకి అమ్మా నాన్నలుగా ఉండడానికి. వాడుంటేనే మా బంధానికి ఒక అర్థం ఉంటుంది. ఇక మా మధ్య మనస్పర్ధల గురించి అంటారా? అవన్నీ పెళ్ళికి ముందే ఫేస్ చేశాం. నిజం చెప్పాలంటే నేను బావకి దగ్గరైంది హర్ష వచ్చిన తర్వాతే. మరి వాడి వల్ల మా ఇద్దరి మధ్య దూరం ఎందుకు పెరుగుతుంది చెప్పండి?
సుభద్ర, చంద్రం ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఇక మీదట బాబు గురించి ఎవరైనా అడిగితే మీరు తడబడాల్సిన అవసరం లేదు. నా మనవడు, నా కూతురు కొడుకని ధైర్యంగా చెప్పండి, అర్థమైందా? అమృత అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది. చంద్రం ఆశ్చర్యంగా తను వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు. సుభద్ర, ఇది మన అమృతేనా? ఎంత మొండిగా ఉండేది. అలాంటిది ఒక బాబు గురించి ఇంతలా ఆలోచిస్తుందంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. నిజంగా మన అమృత మనసు అమృతం లాంటిదే. అమృతలో చాలా మార్పు వచ్చింది సుభద్ర. నిజమేనండి, ఇంతకుముందు చిన్నపిల్లలా కనిపించేది, కానీ ఇప్పుడు ఒక అమ్మలా కనిపిస్తుంది. అయినా జీవితం పంచుకోబోయేది వాళ్ళిద్దరూ. వాళ్ళిద్దరికీ లేని సమస్య మనకెందుకు చెప్పండి? నువ్వు చెప్పింది నిజమే. సరే, ఇక ఆ విషయం వదిలేద్దాం. అందరూ ఎదురు చూస్తున్న అమృత పెళ్లి రోజు రానే వచ్చింది. శివాదేవ్ యష్ని రెడీ చేసి అద్దం ముందు నిలబెట్టారు. వావ్ అన్నయ్య, పెళ్లి కొడుకు గెటప్లో అద్దిరిపోయావు. నిజమే యష్, చాలా బాగున్నావు. ఇద్దరూ తనని పొగుడుతున్నా యష్ మాత్రం ముభావంగానే ఉన్నాడు. శివ అతన్ని గమనించి చేయి పట్టుకున్నాడు. ఏమైంది యష్? నేను అమ్ముతో ఒకసారి మాట్లాడాలి శివ. హో సరే, నువ్వు ఇక్కడే ఉండు, నేను అమ్ముని పంపిస్తాను. Thank you Shiva. దేవ్ని తీసుకుని కిందకి వచ్చాడు శివ. అప్పటికే అమృతని రెడీ చేశారు. అందర్నీ బయటికి పంపించాడు శివ. ఏంటి బావా? యష్ నీతో మాట్లాడాలి అంటున్నాడమ్ము, ఒకసారి పైకి వెళ్ళు. సరే బావా. అమృత అక్క నుంచి యష్ దగ్గరికి వచ్చింది. ఏంటి బావా, ఒక పక్క ముహూర్తానికి టైం అవుతుంటే ఇప్పుడు మాట్లాడతాను అన్నావంట, ఏం మాట్లాడాలి? అమ్ము, చివరిసారిగా చెప్తున్నాను, మళ్ళీ ఆలోచించుకో. ఇది నీ జీవితానికి సంబంధించిన విషయం. దేని గురించి బావా? మన పెళ్ళి గురించి. నువ్వు కోరుకునే జీవితాన్ని నేను నీకు ఇవ్వలేకపోవచ్చు. పైగా నాకు కొడుకున్నాడు. ఇక ఆపుతావా? హర్ష నాకు కొడుకే. వాడి మీద నీకు ఎంత హక్కుందో నాకు అంత హక్కుంది. నీకెంత ప్రేమ ఉందో నాకు అంతకన్నా ఎక్కువ ప్రేమ ఉంది. అయినా పెళ్లి పీటల దాకా వచ్చిన తర్వాత ఇంకా నీ అనుమానాలేంటి? అది కాదమ్ము. బావా, అప్పుడు ఇప్పుడు నేను ఒకే మాట చెప్తున్నాను. నేను హర్షకి తల్లిగా ఉంటాను. నీకింకా నా మీద నమ్మకం లేకపోతే నేను పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుంటాను. మనకి హర్ష ఉన్నాడుగా, చాలు. మన ప్రేమతో వాణ్ణి అపురూపంగా పెంచుకుందాం. అప్పుడైనా నీకు నా మీద నమ్మకం కలుగుతుందేమో. నీ మీద నమ్మకం లేక కాదమ్ము, నా మీద నాకు నమ్మకం లేదు. నా బిడ్డ కోసం నువ్వు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు. అలాంటి నిన్ను సంతోషంగా చూసుకోగలనో లేదో అన్నదే నా భయం. నువ్వు అలాంటి భయం పెట్టుకోకు బావా. నీ మీద నాకు నమ్మకం ఉంది. వేదకల నేను సహనంగా ఉండకపోవచ్చు, మొండిగానూ ప్రవర్తించవచ్చు. నువ్వు కాస్త సర్దుకుపోతే సరిపోతుంది, అంతే. యష్ మొహంలో నవ్వు విరిసింది.
అది ఇలానే నవ్వుతూ మండపానికి వచ్చేయి, కాసేపట్లో మన పెళ్ళి జరగబోతుంది. సరే బావా, నేనెలా ఉన్నాను? యష్ అమృతని గమనించాడు. పసుపు ఎరుపు కలిసిన పట్టు చీర, పెళ్లి అలంకరణతో చూడముచ్చటగా ఉంది తను. మామూలుగా అయితే తను అలా చూస్తే అల్లుకుపోయేవాడే, కానీ ఇప్పుడు అతనున్న పరిస్థితిలో తనని ఆరాధనగా మాత్రమే చూడగలుగుతున్నాడు. చెప్పు బావా. చాలా బాగున్నావమ్ము. అంతేనా? కనీసం ముద్దైనా ఇస్తాడనుకుంటే ఇలా సింపుల్గా బాగున్నావని చెప్పేశాడేంటి? పోనీలే, కొంచెం టైం పడుతుంది. అమ్ము, ఇక వెళ్ళు, ముహూర్తానికి టైం అవుతుంది. సరే బావా. అమృత కిందికి వచ్చేసరికి సుభద్ర తనకి ఎదురొచ్చి పంతులు గారు పిలుస్తున్నారని తనని తీసుకెళ్ళిపోయింది. యష్ని కూడా తీసుకొచ్చి మండపంలో కూర్చోబెట్టారు. ఊరందరి సమక్షంలో అమృత యశ్వర్ధన్ పెళ్లితో ఒకటయ్యారు. హర్ష ఇద్దరి మధ్యలో కూర్చొని సంతోషంగా ఇద్దరినీ చూస్తున్నాడు. అక్షింతలతో కొత్త జంటని ఆశీర్వదిస్తుంటే చూడముచ్చటగా ఉంది అక్కడ దృశ్యం. శివ ఇద్దరిని చూసి సంతోషంగా ఉన్నా మనసులో ఏదో మూల కలుగుతున్న బాధ అతని కళ్ళలో నీళ్ల రూపంలో బయటికి వస్తుంటే అక్కడుండలేక పక్కకి వెళ్ళిపోయాడు. యష్ అమృతల పెళ్లి చూసి శివ బాధగా పక్కకి వెళ్ళిపోయాడు. అతన్ని గమనించిన దేవ్ శివ దగ్గరికి వచ్చి పక్కనే నిలబడ్డాడు. ఏంటి బ్రదర్, బాధగా ఉందా? బాధ అయితే ఉంది, కానీ అది అమ్ము సంతోషం కంటే ఎక్కువ కాదు. You are really great brother. నీలా ఆలోచించే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఒకరి గురించి మనం ఎప్పుడూ మన క్యారెక్టర్ మార్చుకోకూడదు. అమ్ము దూరమైందని నేను బాధపడుతూ తనని బాధ పెట్టడం కరెక్టు కాదు కదా. ఇదే నా క్యారెక్టర్. పరిస్థితులు ఎలా ఉన్నా నేను ఇలాగే ఉండగలను. ఏదైతేనే అన్నయ్య, ఒంటరివాడు కాకుండా మీ ఇంట్లో ఒకడిగా చేర్చుకున్నారు, అది చాలు నాకు. మా యష్ అన్నయ్య నీకు చేసిన అన్యాయానికి అతని మీద పగ తీర్చుకోకుండా చాలా గొప్పగా ఆలోచించావు. కానీ ఒకటి మాత్రం నిజం, అన్నయ్య ఆవేశంలో అమృతని తీసుకొచ్చినా దానివల్ల అన్నయ్యకి మంచే జరిగింది. బహుశా తనకే తెలియని తన కొడుకుని అన్నయ్య దగ్గరికి చేర్చడానికే అనుకుంటాను విధి వాళ్ళిద్దరినీ ఆ విధంగా కలిపింది. నిజమే, అలా జరగటం వల్ల మరుగున పడిపోయిన ఒక నిజం బయటపడింది. ఇన్నాళ్ళు నా తల్లిదండ్రులు చేసిన తప్పుకి పెద్దమ్మ శిక్ష అనుభవించింది. ఇప్పుడేం చేసినా దాన్ని మార్చలేను. కనీసం యష్ అమృత సంతోషంగా ఉంటే అయినా పెద్దమ్మ ఆత్మ శాంతిస్తుంది. సరే, అందరూ మండపంలోనే ఉన్నారు, మనం బయటే ఉంటే బాగోదు, వెళ్దాం పదా. సరే. యష్ స్నానం చేసి గదిలోకి వచ్చేసరికి అమృత బాబు బెడ్ మీద నిద్రపోతూ కనిపించారు. పక్కనే కూర్చుని హర్ష తల నిమురుతూ నుదుటి మీద ముద్దు పెట్టాడు. వేద, నువ్వు కోరుకున్నట్టుగానే అమృతని మన బాబుకి తల్లిగా మార్చాను. నేను చేసింది తప్పో ఒప్పో నాకు తెలియటం లేదు వేద. నాకు భార్యగా, బాబుకి తల్లిగా అమృత తన బాధ్యత సక్రమంగా నిర్వర్తించగలదు. కానీ భర్తగా నేను నా బాధ్యతను నిర్వర్తించగలనా లేదా అర్థం కావటం లేదు. ఏదేమైనా ఇప్పుడు హర్షతో పాటు అమృత బాధ్యత కూడా నాదే.
యష్ ఆలోచనలతో సతమతమవుతూనే ఇద్దరినీ చూస్తున్నాడు. ఇంతలో అమృతకి మెలకువ వచ్చింది. ఏంటి శ్రీవారు, అప్పుడే లేచారా? హా, ఇప్పుడే లేచాను. నువ్వు ఫ్రెష్ అయ్యరా. సరే బావా. అమృత లేచి బాత్రూంలోకి వెళ్ళింది. యష్ కిటికీ దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. కాసేపటికి అమృత స్నానం చేసి గదిలోకి వచ్చి చీర కట్టుకుంటూ యష్ వైపు చూసింది. ఏదో ఆలోచనలో మునిగిపోయాడు. చీర కట్టుకుని యష్ దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడింది. బావా, నువ్వు ఒకటి గమనించావా? ఏంటమ్ము? ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు సిగరెట్స్ కాల్చడం మానేసావు తెలుసా? యష్ నవ్వుతూ తన వైపు చూశాడు. నువ్వే అన్నావుగా పిల్లలు ఏం నేర్చుకున్నా పెద్దవాళ్ళని చూసి నేర్చుకుంటారు అని. అందుకే హర్ష కోసం మానేశాను. పోనీలే, నా వల్ల వేదక్క వల్ల కాని పని హర్ష వల్ల అయింది. తను నార్మల్గా చెప్పిన వేద జ్ఞాపకాలు అతన్ని చుట్టుముట్టేసరికి మనసంతా భారంగా మారిపోయింది. అమృత ఇంకేదో చెప్తుంది, కానీ యష్ ఆలోచనలు మాత్రం వేద జ్ఞాపకాల చుట్టూ తిరుగుతున్నాయి. బావా, బావా! అమృత అతని భుజం మీద చేయేసి కదిపేసరికి తేరుకుని తన వైపు చూశాడు. ఏమైంది బావా? ఏం లేదు. యష్ అక్కడి నుంచి వెళ్ళబోతుంటే చేయి పట్టుకుని ఆపింది తను. వేదక్క గుర్తొచ్చిందా? యష్ సమాధానం చెప్పలేదు. మౌనంగా తలదించుకుని నిలబడ్డాడు. అమృత అతని మొహం పట్టుకుని కళ్ళల్లోకి చూస్తూ నిలబడింది. చూడు బావా, నా కోసం నువ్వు నీ ఆలోచనల్ని, ప్రేమని దాచుకోవాల్సిన అవసరం లేదు. నేను నీకు భార్యని కావడానికి ముందే వేదక్క నీతో జీవితం పంచుకుంది. తన ప్రేమ నీకు జ్ఞాపకంగా మిగిలిపోయింది. ఆ జ్ఞాపకాన్ని పదిలంగా దాచుకో. యష్ తననే చూస్తూ ఉండిపోయాడు. వేదక్కెప్పటికీ మన మధ్య జ్ఞాపకంగానే ఉంటుంది తప్ప సమస్యగా ఉండదు. అమృతని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టాడు. ఈ మొండిఘటం ఇంత మెచ్యూర్డ్గా ఆలోచిస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. నన్ను ఇలా మార్చేసింది నువ్వే కదా. ఈ ఊరు, మన కుటుంబం తప్ప వేరే ప్రపంచం తెలియదు నాకు. కానీ నువ్వు నన్ను తీసుకెళ్ళిన తర్వాత అక్కడ నాకు ఎదురైన పరిస్థితులు, జరిగిన పరిణామాలు నన్ను పూర్తిగా మార్చేశాయి బావా. అమృత పట్ల యష్ ప్రవర్తించిన తీరు జ్ఞాపకం వస్తుంది యష్కి. నన్ను క్షమించము, నేను నిన్ను ఎంతగా బాధ పెట్టానో నాకిప్పుడే అర్థమవుతుంది. రియల్లీ సో. యష్ నోటి నుంచి ఇంకో మాట రాకుండా చేతితో నోరు మూసేసింది. సారీ చెప్పి నన్ను పరాయిదాన్ని చేయొద్దు బావా. నేనిప్పుడు నీ భార్యని, ఆ విషయం గుర్తుపెట్టుకో చాలు. యష్ నవ్వుతూ తనని హత్తుకున్నాడు. ప్రేమగా యష్ గుండెల మీద వాలిపోయింది. ఈ 3 నెలల మన ప్రయాణంలో ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని సమస్యలు, ఎన్ని అపార్థాలు, ఎన్ని విచిత్రాలు జరిగాయో కదా. ఇదంతా ఒక కలలా ఉంది. అమ్మ చెప్పిందని నిన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చాను. కానీ అది నిజం చేయకుండానే అమ్మ వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఏమైంది బావా? అత్త కోరుకున్నట్టుగానే మన పెళ్లి జరిగింది. నువ్వింట్లో మనిషిలా కలిసిపోయావు. మన బంధానికి ప్రతీకగా మన హర్ష ఉన్నాడు. ఇంతకంటే మనకేం కావాలి? యష్ని అల్లుకుపోతూనే చెప్పింది తను. నవ్వుతూ అమృత నుదుటి మీద ముద్దు పెట్టి కౌగిలి బిగించాడు. ఒకసారి నాతో గొడవ పడుతూ నీలాంటి వాడితో ఏ అమ్మాయి కలిసి ఉండలేదు అన్నావు. ఇప్పుడు ఏ నమ్మకంతో నాతో కలిసి ఏడడుగులు వేశావు? నువ్వు మాత్రం తక్కువ ఏంటి? నీలాంటి దాన్ని పెళ్లి చేసుకుంటే వాడి జీవితం సర్వనాశనం అయిపోతుంది అన్నావుగా. మరి నువ్వే నమ్మకంతో నా మెడలో తాళి కట్టావు? ఇద్దరివీ ప్రశ్నలే. ఆనాటి వాళ్ళ గొడవలిప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ నవ్వుకుంటున్నారు. అమృత సిగ్గుపడుతూ యష్ వేసుకున్న చొక్కా గుండిని పీకేస్తుంది. ఏయ్, కొత్త షర్టే, పోతే పోయిందిలే, ఇంకోటి కొనిస్తాను. ఇప్పుడు నేనేం చేశానని నువ్వు అంతగా సిగ్గుపడుతున్నావు? అంటే బావా, అది నాంచకుండా విషయం చెప్పు. ఇప్పటి వరకు నువ్వు నన్ను ఒక్కసారి కూడా కిస్ చేయలేదు. ఆ ముద్దు చాలా బాగుంటుందంట కదా. ఇప్పుడు మన పెళ్ళి కూడా జరిగిపోయింది. మరి తనేమడుగుతుందో యష్కి అర్థమైంది. తన మొహాన్ని చేతుల్లో పొదిం పట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు. తను సిగ్గుతో కళ్ళు వాల్చేసింది. భార్యాభర్తలుగా మనం పెళ్లితో ఒకటయ్యామమ్ము. కానీ శారీరకంగా దగ్గరవ్వడానికి ఇది సరైన సమయం కాదు. మనకంటూ ఒక బాధ్యత ఉంది. మన సంతోషం కోసం శివ తన ప్రేమని కూడా పక్కన పెట్టి ఇంట్లో వాళ్ళని కన్విన్స్ చేశాడు. మన పెళ్లి జరగడానికి కారణమయ్యాడు. వాడు సంతోషంగా ఉంటేనే మన బంధానికి విలువ ఉంటుంది. అందుకే శివ పెళ్లి జరిగే వరకు మనం భార్యాభర్తలుగా ఒకటి కాకూడదు. హలో మిస్టర్ హస్బెండ్, నేను అడిగింది ముద్దు మాత్రమే. దానికే ఇంత క్లాస్ పీకాలా? అక్కడికేదో తమరికి మాత్రమే శివబావ మీద ప్రేమున్నట్టు మాట్లాడతావేంటి? నాకు ఆ మాత్రం బాధ్యత లేదనుకున్నావా? అందుకే తాతయ్యతో ముందుగానే చెప్పేశాను. మా పెళ్ళి ఇప్పుడే జరిగిపోయినా సరే శివబావ పెళ్ళయ్యే వరకు మొదటి రాత్రికి ముహూర్తం పెట్టి చూద్దాం చెప్పేశాను. యష్ ఆశ్చర్యంగా తన వైపు చూశాడు. ఒక ముద్దడిగితే లెక్చర్ ఇస్తున్నారు చూడు, పోవయ్యా. మూతి తిప్పుకుంటూ బయటికి వెళ్ళబోతుంటే చేయి పట్టుకుని లాగి వెనక నుంచి హత్తుకున్నాడు యష్. తను నవ్వుకుంటూ అలానే ఉండిపోయింది. నీలో ఈ చిలిపితనం, మొండితనమే నన్ను కట్టిపడేస్తుందమ్ము. తాతయ్యకి చెప్పి మంచి పనే చేశావు. మన కోసమైనా శివ అమ్మాయిని వెతుక్కుంటాడు. మరి అమ్ము అంటే ఏమనుకుంటున్నావు? నీకు పూర్తిగా తెలియదు బావా, నేను చాలా షార్ప్. జాగ్రత్త, తెగుతుందేమో. ఆ, తెగడమేంటి? నువ్వు చాలా షార్ప్ అని చెప్పావు కదా. అమృత కోపంగా వెనక్కి తిరిగి యష్ గుండెల మీద పిడికిలతో గుద్దుతుంది. తన రెండు చేతులు వెనక్కి మడిచి పట్టుకున్నాడు. యష్ కళ్ళలోకి చూస్తూ ఉంది. నవ్వుతూ అతని నోటితో తన మొహం మీద గాలి ఊదేసరికి కోపం పోయి ఆ కోపం స్థానంలో నవ్వు వెలిసింది. యష్ తన ముంగురులు సరిచేస్తూ తన చెంపల్ని తడుముతూ మెడ మీదుగా చేతులు తీసుకొచ్చి తన మెడలో తాళిని పట్టుకున్నాడు. తెల్లని తన మేనిఛాయ ఆ పసుపు తాడుతో మరింతగా మెరిసిపోతున్నట్టుగా అనిపించింది.
ఈ తాళి కేవలం మన పెళ్ళికి మాత్రమే సాక్ష్యం కాదమ్ము. ఈ కుటుంబం నన్ను తమలో ఒకరిగా కలుపుకోవటానికి, నాకంటూ ఒక కొత్త జీవితాన్ని ఏర్పరచడానికి, నా బిడ్డకి తల్లిని బహుమతిగా ఇవ్వటానికి సాక్ష్యంగా మారింది. ఇప్పుడు నాకు కుటుంబం ఉంది, భార్య ఉంది, బిడ్డ ఉన్నాడు. ఒక మనిషి సంపూర్ణమవటానికి ఇంతకంటే ఏం కావాలి చెప్పు? ఈ సంతోషాలన్నింటికీ కారణం నువ్వే అమ్ము. నీకేమిచ్చినా తక్కువే. అయినా నా సంతృప్తి కోసం అడుగుతున్నాను, చెప్పు, ఏం కావాలి నీకు? ఏమడిగినా ఇస్తావా? నా ప్రాణమైనా ఇస్తాను. హలో, ఆ ప్రాణం నీది మాత్రమే కాదు, నాది హర్షది కూడా. దాని మీద నీకంటే మా ఇద్దరికే ఎక్కువ హక్కులున్నాయి. ఏదో మాట వరుస కన్నాన్లే, చెప్పు, నీకేం కావాలి? నువ్వెప్పుడూ ఇలా సంతోషంగా నవ్వుతూ ఉండు చాలు. వేదక్క చెప్పింది, నవ్వుతూ ఉంటే నువ్వు చాలా అందంగా ఉంటావంట. తను చెప్పడమేంటి? నువ్వెప్పుడూ నన్ను నవ్వుతూ చూడలేదా? లేదే, ఇక్కడున్నన్ని రోజులు నీ మీద నిఘా పెట్టడమే సరిపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత నీతో గొడవ పడడమే సరిపోయింది. ఆ తర్వాత బాబు, వేదక్క, చంద్రిక వదిన అంటూ ఇలా ఏవేవో జరిగిపోయాయి. ఎవరికోసమో నీ మొహంలో నవ్వు పులుముకోవటం కాదు, నువ్వు మనస్ఫూర్తిగా స్వచ్ఛంగా నవ్వుతూ ఉంటే చూడాలని ఉంది బావా. ఇది కూడా నా కోసమే అడుగుతున్నావు. నీకోసం నువ్వేమైనా అడుగమ్ము. అయితే హర్షని శాస్త్రోక్తంగా నాకు సొంతం చేస్తూ దత్తతిచ్చేయి బావా. అమ్ము, నేను వాణ్ణి నా కడుపున కనలేకపోయాను. కానీ వాడు నా బిడ్డ అని ఊరంతా తెలియాలి. అందుకే దత్తత అడుగుతున్నాను బావా. ఇక్కడ శాస్త్రోక్తంగా వాడు నా బిడ్డగా మారితే ఇకెవరూ హర్ష గురించి ఎలాంటి ప్రశ్నలు అడగరు. వాడు మన బిడ్డగా అందరికీ పరిచయం అవుతాడు. ఏమంటావు బావా? అమృతని ఆరాధనగా చూస్తూ హత్తుకున్నాడు యష్. సరే, నీ ఇష్ట ప్రకారమే చేద్దాం. Thanks బావా. ఉండు, నేను కాఫీ తీసుకొస్తాను. యష్ కౌగిలి విడిపించుకుని కిందకి పరిగెత్తింది. యష్ మనసు సంతోషంతో ఉరకలేస్తుంది. నవ్వుతూ బెడ్ మీద నిద్రపోతున్న హర్షని చూస్తూ కూర్చున్నాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.